Welcome back to our channel Chakri bulls. ప్రస్తుత సీజన్లో సీనియర్స్ విభాగంలో టాప్ మోస్ట్ జత అయినటువంటి SS bulls సజ్జా ఆశా చౌదరి గారు, సజ్జా సతీష్ గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత భీముడు ఛత్రపతి. ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతి తప్ప రెండవ బహుమతి ఎరుగనటువంటి జత అండి భీముడు ఛత్రపతి. ఈ యొక్క భీముడు ఛత్రపతి జతతో పాటు వారి దగ్గర ఉన్నటువంటి అర్జునుడు మరియు బసవ జతను కూడా మొత్తం రెండు జతల్ని very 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 big sale చేయడం జరిగింది. మొత్తం ఒక కోటి ఎనభై లక్షల రూపాయలు, అక్షరాల ఒక కోటి ఎనభై లక్షల రూపాయలకి అను అమ్మడం జరిగిందండి. ఈ యొక్క రెండు జతల్ని ఛత్రపతి భీముడు, బసవ అర్జునుడు మొత్తం రెండు జతల్ని కొన్నవారు టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ తోటా శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారు అక్షరాల ఒక కోటి ఎనభై లక్షల రూపాయలకి కొనుగోలు చేయడం జరిగింది. ఈ యొక్క జతల్లో టాప్ మోస్ట్లో ఉన్నటువంటి జత అండి సీనియర్స్ విభాగంలో భీముడు ఛత్రపతి. మొట్టమొదటిసారిగా కొండయ్య స్వామిలో జాక్పాట్ విభాగంలో జత కట్టి అక్కడి నుంచి మొదలుకొని వాటి యొక్క జైత్యయాత్రను కొనసాగిస్తూ ప్రస్తుతం మహానంది, మేలచెరువుతో పాటు మొత్తం రెండు ట్రాక్టర్లు కైవసం చేసుకొని మహానందిలో కూడా విజయాన్ని కైవసం చేసుకొని మంచి స్వింగ్లో ఉన్నటువంటి జత. తెలిసి భీముడు ఛత్రపతి జత కట్టిన తర్వాత ఒకే ఒక్కసారి మాత్రం రెండవ బహుమతి సాధించాయనుకుంటా నల్లబోట్ల వారి పాలెంలో P R memorial Hitler and Badshah జత కట్టి ఈ జతను క్రాచ్ చేసే క్రాచ్ చేయడం జరిగింది. పందెం తప్ప ఎక్కడా కూడా రెండవ బహుమతి ఎరుగనటువంటి గిత్తలండి. మొదటి బహుమతి సాధిస్తూ వస్తున్నటువంటి జత. ఈ జతను టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ తోటా శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారు అక్షరాల ఒక కోటి ఎనభై లక్షల రూపాయలకి కొనుగోలు చేయడం జరిగింది. మరియు టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ తోటా శ్రీనివాసరావు గారికి ఈ యొక్క జత ఇదే విధమైన జైత్రయాత్రను కొనసాగిస్తూ మరిన్ని విజయాలు అందించి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని మనస్ఫూర్తిగా Chakri bulls YouTube channel తరపు నుంచి కోరుకుంటున్నామండి. Thank you for watching. Please subscribe. Jai Hind.